Hello brother.
Praise lord. క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు రవికుమార్ అండి, నేను ఈసీఎల్ నుంచి చేస్తున్నాను.
ఓకే, చెప్పండి, మీ ప్రశ్న ఏంటి?
వందనాలండి అయ్యగారు.
వందనాలు నాయన, చెప్పు.
ప్రైజ్ లార్డ్ అండి. అది అయ్యగారు, కొంతమంది ప్రవచనాలు అవి చెప్తూ ఉంటారు కదా అయ్యగారు.
అవును.
అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ప్రేయర్ చేయించుకున్నప్పుడు, దేవుడు ఏదైనా పని నిమిత్తం చేసినప్పుడు, ఏదైనా పని నిమిత్తం జాబ్ రావాలన్నా, మ్యారేజ్ అవ్వాలన్నా, గర్భాల కోసం దేవుడు నీకు ఇస్తాడమ్మా అని చెప్తారు కదండి. అదేవిధంగా కుటుంబ సమస్యల కోసం ఆవిడకి నీ భర్త ఎలా అంటే నీ భర్త చెడ్డోడు, లేదంటే మీ అత్తగారు చెడ్డది, మీ ఆడపడుచు చెడ్డోడు అని దేవుడు చెప్తాడు అయ్యారు ప్రవచనాల రూపంలో.
దేవుడు చెప్తాడా అని అంటున్నారా?
అవునా అయ్యారు.
ఇక ఏమో బ్రదర్, ఇప్పుడు ఒక మాట నేను చెప్తాను. ప్రవచన వరం ఉన్న వాళ్లకు లోక జ్ఞానం కూడా ఉండాలి. ప్రవచన వరం ఉన్న వాళ్లకు లోక జ్ఞానం కూడా ఉండాలి, లౌక్యం కూడా ఉండాలి.
అదే అయ్యారు.
ఇప్పుడు ఏం జరిగిందంటే, ఒక పాస్టర్ గారు ఒక మనిషికి ఆరోగ్యం బాగలేకపోతే వెళితే ప్రార్థన చేసి, నీకు ఫలానా నీకు మందు పెట్టారు, నీ కడుపులో ఏదో మందు పెట్టారని చెప్పాడు.
అదే అయ్యారు.
మందు పెట్టారు అని చెప్పి ఎవరు పెట్టారంటే మీ ఇంటి పక్కన ఉన్నోళ్ళు ఫలానోళ్ళు పెట్టారని చెప్పాడు.
అదే అయ్యారు.
వీళ్ళు పోయి వాళ్ళతో పెద్ద గొడవ పెట్టుకున్నారు. వాళ్ళేమో ఒప్పుకోరు. ఇప్పుడు మందు పెట్టిన వాళ్ళు ఒప్పుకుంటారా? అవునండి మేమే పెట్టాము సారీ అని ఒప్పుకుంటారా? పెద్ద యుద్ధం అయిపోయింది. ఆ ఊరిలో పెద్ద గొడవ అయింది. వీళ్ళ కులం వేరే, వాళ్ళ కులం వేరే, ఈ కులపోళ్ళందరూ ఒకటే, ఆ కులపోళ్ళు ఒకటే చేసి ఇద్దరు కలిసిపోయి ఆ పాస్టర్ గారి మీద పడ్డారు.
అదే అయ్యారు. అదే అయ్యారు.
మేము మంచిగా కలిసిమెలిసి ఇంటి పక్క ఇరుగు పొరుగు చాలా ప్రేమగా ఉండేవాళ్ళము. ఎవడు చెప్పమన్నాడే నీ బోడి ప్రవచనం, మా మధ్యలో ఇప్పుడు పచ్చగడ్డ వేస్తే భగ్గుమనేటట్టుంది, గొడవలు నిప్పురా చేశామని చెప్పి ఆ పాస్టర్ గారి మీద గొడవ చేశారు.
అదే అయ్యారు. అదే అదే అయ్యారు.
కాబట్టి ప్రవచనము దేవుడు బయలుపరచొచ్చు, కానీ ఎట్లాంటి మాటలు చెబితే వాళ్లకు కుటుంబంలో ఇబ్బందులు ఏర్పడితే అట్లాంటి మాటలు ఈ ప్రవక్త గారు చెప్పకుండా ఉండాలి.
ఓకే అయ్యారు.
దేవుడు ఆయనకు చూపించినా తెలివైనోడైతే, లోకజ్ఞానము లౌక్యం ఉన్నోడైతే, మీ అత్త మంచిది కాదు ఇట్లా చేస్తుంది, మీ మామ మంచోడు కాదు ఇట్లా అని చెప్పొద్దు.
అదే అయ్యారు. అదే అయ్యారు.
అలాంటి మాటలు చెప్తున్నాడంటే ఆయన ప్రవక్త అయి ఉండొచ్చు, కానీ లౌక్యం లేని ప్రవక్త,
అదే అదే
జ్ఞానం లేని ప్రవక్త. మనుషుల మధ్యలో సంబంధాలు దెబ్బతినేటట్టు, గొడవలు వచ్చేటట్టుగా ప్రవచనాలు చెప్పొద్దు, క్షేమాభివృద్ధికరం కాదు అది.
అదే అయ్యారు.
అదే అయ్యారు. అంటే ఈ వెళ్ళే వాళ్ళు కూడా ఎలా వెళ్తారంటే ఇప్పుడు జనరల్ గా బయట సోది తెప్పించుకుంటారు కదా అయ్యారు, బయట వాళ్ళు ఏంటి పరిస్థితి అలా వెళ్ళినప్పుడు దేవుడు
సోది చూపించు.
<laughs>
తెలుస్తుంది కదా, వీళ్ళు వేరే దురుద్దేశంతో వచ్చారు కాబట్టి చెప్పకూడదు కదా, ప్రవక్తకు బయలుపరచకూడదు కదా, ఒకవేళ అది చెప్పే దేవుడు అంటారా సాతాను అంటారా అని నాకు ప్రశ్న అయ్యారు.
దేవుడు చూపించినప్పుడు వీళ్ళు కూడా ఇంగిత జ్ఞానాన్ని వాడాలి.
అదే అయ్యారు.
కనుక అసలు అయినా అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు నాయన.
హలో,
మనం ఇప్పుడు ఈ కర్ణపిశాచి దగ్గర పోయినట్టు సోది చూపించుకున్నట్టు అన్ని దేవుడు బయలుపరచాలి, బయలు ఎందుకు బాబు?
అదే అయ్యారు.
వచ్చిన పరిస్థితిని ప్రార్థనతో విశ్వాసంతో ఎదుర్కోవాలి.
కోనసీమ తూర్పుగోదావరి జిల్లా ఏరియాల్లో కొంతమంది స్త్రీలు ప్రార్థనా పుర్రాలు గుండి వాళ్ళ ప్రవచనాలు చెప్తుంటే ఏ చిన్నది వచ్చినా విశ్వాసులు చర్చిలో పాస్టర్ గారి దగ్గర మానేసి వాళ్ళ దగ్గర పరిగెట్టుకెళ్తూ ఉంటారు అయ్యారు.
అదంతా సరైన పద్ధతి కాదు.
అదే అయ్యారు. అయ్యగారికి ఒక చిన్న ప్రశ్న. మా బావగారు ఒక ఆయన ఉన్నారు అయ్యారు, ఆయన సేవ చేస్తూ ఉంటారు. యాక్చువల్ గా వాళ్ళకి పిల్లలు కూడా లేరు. మా సిస్టర్ మ్యారేజ్ చేస్తాం పాస్టర్ గారు అని, కానీ పిల్లలు లేరు ఇప్పటి వరకు. ఇంచుమించుగా 7 years 8 years అయిపోతుంది మ్యారేజ్ అయ్యి. సో ఆయన ఒక వాళ్ళ పాస్టర్ ఫెలోషిప్ లోకి వెళ్తుంటే వాళ్ళ పాస్టర్ గారు ఒక ప్రవక్త, ఆయన చెన్నై నుంచి వచ్చారని ఒక ప్రవక్త దగ్గర తీసుకెళ్తే ఆయన డైరెక్ట్ గా ప్రార్థన చేసి దేవుడు కావాలనే మీ గర్భాన్ని మూసాడు, ఎందుకంటే తరతరాల నుంచి మీ కుటుంబంపై శాపం ఉంది, నువ్వు పుట్టినప్పుడు మీ నాన్నగారు పుట్టినప్పుడు మీ తాత చనిపోయారు, నువ్వు పుట్టినప్పుడు మీ నాన్నగారు చనిపోయారు, కాబట్టి నీకు గర్భఫలం ఇస్తే నువ్వు చనిపోతావని దేవుడు ఆపాడు. రెండోది మీరున్న దాని మీద అంతా కూడా శాపం ఉంది, మీరు ఆ ఏరియా నుంచి తప్పుకుని అండి మీ సంఘానికి నూతన ఆత్మలు నడిపించబడినప్పుడే శాపం పోయినట్టు అని చెప్పారంట అయ్యగారు. నాకు అంటే మా బావగారు చెప్పలేదు, మా సిస్టర్ చెప్పింది. సో నేనేమన్నానంటే ఇది వాక్యానుసారం కాదు కదా, దేవుడు యేసు రక్తంలో కడగబడినప్పుడు మనకున్న సకల పాపాలు శాపాలన్నీ కూడా ఆయన విమోచించేవాడు కదా, కాబట్టి శాపాలు పాపాలు స్థలాల పైన మనుషుల పైన ఉండవు.
ఉండవు.
అయినా కానీ నాకు అనుమానం వచ్చి మీకు ఫోన్ చేశాను అయ్యగారు.
మీరు చెప్పిందే కరెక్ట్. మీరు చెప్పిందే కరెక్ట్. ఆ శాపాలు గీపాలు ఇంకా ఉండేటట్టయితే యేసు రక్తంలో ఉన్న శక్తి ఏముంది?
అదే అయ్యగారు.
రక్షణ పొంది నూతన జన్మ పొంది పాతవి గతించెను సమస్తం కొత్తవైనని చెప్పిన తర్వాత కూడా ఇంకా శాపాలు గీపాలు కొనసాగితే రక్షణ పొంది ప్రయోజనం ఏముంది?
అదే అయ్యగారు.
అది సరైన అభిప్రాయం కాదు.
ఆ స్థలాల పైన శాపాలు ఉంటాయి అయ్యగారు.
ఏముండదు, అంతా ఒకటి.
అక్కడే చర్చి కట్టారు అయ్యగారు, అదే స్థలంలో వాళ్ళు చర్చి కట్టుకున్నారు, చిన్న గ్రామం అయ్యగారు అది.
మరి ఎట్లా పోద్దంటే శాపము?
ఆ గ్రామంలో అదే స్థలంలో చర్చి కట్టుకున్నారు. వాళ్ళని అక్కడ నుంచి వెళ్ళిపోమన్నారు, ఇమీడియట్ గా మీరు ఖాళీ చేసేస్తే మంచిది అన్నారంట. ఆయన ఒకవేళ వెళ్ళి బయట ఎక్కడ కూడా రెంట్ తీసుకోలేని పరిస్థితి, చిన్న సంఘం అయ్యారు వాళ్ళు, బాగా ఒక 20 మంది అలా ఉంటారు.
స్థలం మీద శాపం ఉందని అంటే శాపం ఎవరు పెట్టారు కూడా చెప్పాలి. మరి శాపం పెట్టింది ఎవరు, ఎందుకు పెట్టారు, అదంతా మొత్తం చరిత్ర చెప్పాలి కదా.
అవునయ్యారు.
ఏ తప్పు చేసినందుకు శాపం వచ్చింది, ఏది దాని విరుగుడు ఏంటో చెప్పాలి కదా మరి.
అదే
ఇదంతా ఈ కర్సెస్ ఉన్నాయి, జనరేషన్ కర్సెస్, తరతరాలు ఇవన్నీ ఈ మధ్య ఇంటర్నెట్లో కూడా చాలా హల్చల్ అవుతుంది. అదంతా వాక్య ప్రకారం కాదు
అదే వాక్య ప్రకారం కాదు అయ్యగారు.
కాదు కాదు కాదు.
అంటే మా బాబు గారు కూడా ఎందుకు నమ్ముతున్నారంటే ఆయన ఎదురుగుండానే ఒక సేవకుడు ఒక తప్పు చేస్తే ఈయన ఎవరో తెలియకుండా ఆయన చేసిన తప్పు అంతా కూడా ఈయన చెప్పేస్తే ఆయన ఈయన కాళ్ళ మీద పడి క్షమాన పడ్డాడంట. అప్పుడు ఈయన చూసి అప్పుడు ఆయన అప్పుడు నమ్మాడంటండి.
అవును, మనుషుల రహస్యాలు దేవునికి తెలుస్తాయి, దురాత్మలకు కూడా తెలుస్తాయి కదా.
అదే అయ్యగారు, అదే అయ్యగారు. అది మీరు చాలాసార్లు చెప్పారు, నేను అదే చెప్పాను.
భ్రమపరిచాత్మలు.
నాకు మీరు చెప్పిన క్లారిటీ ఉంది. సరే మీరు మిమ్మల్ని ఒకసారి కనుక్కుందామని మొన్న లక్ష్మణ్ గారికి ఫోన్ చేసి మీ నెంబర్ కూడా తీసుకున్నాను మీతో మాట్లాడదామని. కానీ అప్పుడు మీటింగ్స్ లో బిజీగా ఉన్నారని నేను కాల్ చేయలేదు మీకు.
Okay okay brother.
Okay okay okay, thank you.
God bless.
Okay.